మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న యంగ్ రెబల్ స్టార్ Prabhas గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఎందుకంటే ఆయన పాన్ ఇండియాలో తనదైన రీతిలో వరుస సక్సెస్ లను సాధిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇక ఇప్పుడు Kalki, క్యాల్కి, Rajasaab, రజసాబ్ లాంటి వరుస సూపర్ డూపర్ సక్సెస్ లతో ముందుకు దూసుకెళ్లడమే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు కదులుతున్నాడు. ఇక ఇదిలా ఉంటే Prabhas మొదటి నుంచి కూడా ఫ్రెండ్షిప్ చాలా వాల్యూ ఇస్తూ వస్తున్నాడు అనే విషయానికి మనందరికీ తెలిసిందే. ఇక నటుడు Prabhas Srinu విషయంలో ఆయన చాలా వరకు తనకు హెల్ప్ చేసిన విషయానికి మనలో చాలా మందికి తెలియదు. నిజానికి వీరిద్దరూ సత్యానంద్ గారి దగ్గర యాక్టింగ్ కోర్సులో ఒకే బ్యాచ్ లో జాయిన్ అయ్యారు. అలా Prabhas తో శ్రీను చాలా క్లోజ్ అవ్వడం వల్ల తను ఈ రోజు ఇండస్ట్రీలో ఉన్నాడు. Prabhas Srinu చాలా వరకు అవకాశాల కోసం తిరిగినప్పటికీ పెద్దగా అవకాశాలు రాలేదు. ఇంకా ఆ తర్వాత ఇండస్ట్రీ నుంచి వెళ్లిపోయి ఏదైనా బిజినెస్ పెట్టుకుందామనే ప్లాన్ లో ఉన్నానని Prabhas తో చెప్పారట. దానికి Prabhas ఇప్పుడు అలాంటి డిసిజన్స్ తీసుకోకు, నాతో పాటు ట్రావెల్ అవ్వు, అక్కడ నీకు కొన్ని పరిచయాలు పెరిగితాయి, అలా సినిమాల్లో అవకాశాలు కూడా వస్తాయని చెప్పడంతో Prabhas డేట్స్ చూస్తూ ఉండేవాడు. అలా చాలామంది దర్శకులు పరిచయం అవడంతో చాలా సినిమాల్లో అవకాశాలు కూడా వచ్చాయి. ఇక వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ తను ఇండస్ట్రీలో మంచి నటుడిగా ఎదిగాడు. ఇక ఇప్పటికి Prabhas లేకపోతే నేను ఇక్కడ ఉండే వాడిని కాదు అంటూ శ్రీను Prabhas గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.